Hello friends, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీలో భాగంగా రెండవ పాఠం ప్రాచీన నాగరికత సంస్కృతులు, ఏషియంట్ సివిలైజేషన్స్ అండ్ కల్చర్ గురించి తెలుసుకుందాం. ప్రాచీన భారతదేశ చరిత్ర ఎన్ని సంవత్సరాల శిలాయుగానికి విస్తరించింది? క్రీస్తు పూర్వం 4 లక్షల నుండి 2 లక్షల సంవత్సరాల శిలాయుగానికి విస్తరించింది. ప్రాచీన భారతదేశంలోని మానవులను ఎన్ని రకాలుగా విభజించవచ్చు? రెండు రకాలుగా. అవి 1 ప్రాచీన శిలాయుగం మానవుడు, 2 నవీన శిలాయుగం మానవుడు. ప్రాచీన శిలాయుగం మానవుడు ఉపయోగించిన పనిముట్లు ఎక్కడ లభించాయి? రాజస్థాన్, గుజరాత్, బీహార్, దక్షిణ భారతదేశంలో. నవీన శిలాయుగం మానవుడు ఉపయోగించిన పనిముట్లు ఎక్కడ లభించాయి? భారతదేశం అంతటా. నవీన శిలాయుగ ప్రజల నివాస స్థానాలను పురావస్తు శాస్త్రవేత్తలు ఏ ప్రాంతాల్లో కనుగొన్నారు? బెలూచిస్తాన్, దిగువ సింధు ప్రాంతాలు. జతపరచండి. దక్షిణ ప్రాంతంలోని మక్రాన్ తీరంలోని సంస్కృతి. ఏ చనిపోయిన వారిని దహనం చేసే ఆచారం పాటించారు. ఉత్తర ప్రాంతంలోని నాల్ సంస్కృతి. బి మృతదేహాలను పాతిపెట్టేవారు. జోబు సంస్కృతి. సి మాతృదేవతలతో పాటు వృషభాలను ఆరాధించేవారు. కుల్లీ సంస్కృతి ప్రజలు. డి చిన్న చిన్న రాతి పెట్టెలను చేసి పైన రేఖలతో అలంకరించేవారు. జవాబు 1 ఏ, 2 బి, 3 సి, 4 డి. పాకిస్తాన్లోని పశ్చిమ పంజాబ్లో గల హరప్పా ప్రాంతంలో హరప్పా నాగరికత ఏ సంవత్సరంలో కనుగొన్నారు? క్రీస్తు శకం 1921. క్రీస్తు పూర్వం 2600 నుండి 1900 సంవత్సరాల మధ్య కాలంలో భారతదేశంలో విలసిల్లిన నాగరికత హరప్పా నాగరికత లేదా సింధు లోయ నాగరికత. భారతదేశంలోని తొలి పట్టణ నాగరికత హరప్పా నాగరికత. భారతదేశంలోని హరప్పా నాగరికత ప్రపంచంలోని ఏ ప్రాచీన నాగరికతలకు సమకాలీనం? Mesopotamia, Egypt.
హరప్పా నాగరికత విస్తరించిన ప్రాంతాలు పంజాబ్, హర్యానా, సింధు, బెలూచిస్తాన్, గుజరాత్, పశ్చిమ ఉత్తరప్రదేశ్. ఉత్తరాన రూపార్ అంటే పంజాబ్ నుంచి దక్షిణాన బగట్రావ్ అంటే గుజరాత్ వరకు, పశ్చిమాన సుట్కా జిందూర్ అంటే పాకిస్తాన్ ఇరాన్ సరిహద్దు నుంచి తూర్పున అలంగీర్పూర్ అంటే ఉత్తరప్రదేశ్ వరకు విస్తరించి ఉన్న నాగరికత హరప్పా నాగరికత. ఇరాన్ సరిహద్దుకు దగ్గరగా ఉన్న హరప్పా నగరం ఏది? సుట్కా జిందూర్. హరప్పా నాగరికత ఎన్ని చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది? 12,99,600 చదరపు కిలోమీటర్లు. హరప్పా నాగరికత విస్తీర్ణం ఏ దేశం కంటే విశాలమైంది? పాకిస్తాన్. హరప్పా నాగరికత ఏ నాగరికతల కంటే విశాలమైందిగా ప్రసిద్ధి చెందింది? ప్రాచీన ఈజిప్ట్, మెసొపొటేమియా. హరప్పా నాగరికతలోని ప్రధాన ప్రాంతాలు అంటే నగరాలు ఏవి? మొదటి నగరం హరప్పా పాకిస్తాన్లోని పంజాబ్లో ఉంది. రెండవ నగరం మొహంజోదారో సింధు. మూడవ నగరం చన్హుదారో. నాలుగవ నగరం లోథాల్ గుజరాత్. ఐదవ నగరం కాళీబంగన్. ఆరవ నగరం బనవాలి హిస్సార్ జిల్లా హర్యానాలో ఉంది. పాకిస్తాన్లో ఉన్న హరప్పా, మొహంజోదారో ఈ రెండు నగరాల మధ్య దూరం 483 కిలోమీటర్లు. మొహంజోదారో, చన్హుదారో నగరాల మధ్య దూరం 130 కిలోమీటర్లు. కాళీబంగన్ అంటే నల్ల గాజులు. మొహంజోదారో అంటే మృతుల దిబ్బ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. దిగువ పేర్కొన్న ఏ హరప్పా ప్రదేశాలు హర్యానాలో ఉన్నాయి? 1 రాఖీగర్ మితా తార్, 2 ధోల్వీరా, 3 లోథాల్, 4 కాళీబంగన్. జవాబు రాఖీగర్ మిఠా తార్. దిగువ పేర్కొన్న ఏ హరప్పా ప్రదేశం పంజాబ్లో ఉంది? రూపార్. గుజరాత్లోని హరప్పా ప్రదేశాలు లోథాల్, ధోల్వీరా, సర్కోతాదా.
మహారాష్ట్రలోని హరప్పా ప్రదేశం అంటే నగరం డైమాబాద్. పాకిస్తాన్ ఇరాన్ సరిహద్దుల్లోని మక్రాన్ తీరంలోని హరప్పా ప్రదేశం సుట్కా జందూర్. పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని హరప్పా నగరం అలంగీర్పూర్. హరప్పా నాగరికత మొత్తం కాలాన్ని ఎన్ని దశలుగా విభజించారు? 3 దశలుగా. అవి: 1. తొలి హరప్పా దశ క్రీస్తు పూర్వం 4000 నుండి 2600. హరప్పా ఉజ్వల దశ క్రీస్తు పూర్వం 2600 నుండి 1900. తుది హరప్పా దశ క్రీస్తు పూర్వం 1900 నుండి 1750. కొంతమేరకు నగర ప్రణాళిక మట్టి నిర్మాణాలతో సాగి వ్యాపారం, కళ, చేతి వృత్తులు వంటివి కొనసాగిన హరప్పా నాగరికత దశ తొలి హరప్పా దశ. కాల్చిన ఇటుకలతో నిర్మాణాలు చేసి పటిష్టమైన నగరం నిర్మాణాలను సాగించిన హరప్పా నాగరికత దశ హరప్పా ఉజ్వల దశ. హరప్పా నాగరికత అంతం కావడం ప్రారంభమై వ్యాపారం అంతరించిన దశ తుది హరప్పా దశ. హరప్పా లిపిని తొలిసారిగా ఏ సంవత్సరంలో గుర్తించారు? క్రీస్తు శకం 1853. ఏ సంవత్సరం నాటికి పూర్తి హరప్పా లిపిని కనుగొన్నారు? 1923. అయితే హరప్పా లిపిని ఇంతవరకు చదవలేకపోయారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. చరిత్రకారులు హరప్పా లిపిలో ఎన్ని అక్షరాలను గుర్తించారు? 375 నుంచి 400 అక్షరాలు. హరప్పా లిపి గురించి ఈ క్రింది వాటిలో ఏ ప్రకటన సరైనది? 1. లిపి గ్రీకు భాషలో ఎక్కువగా అనుసంధానించబడి ఉంది. 2. హరప్పా లిపి పూర్తిగా డీక్రిప్ట్ చేయబడింది మరియు చదవగలరు. 3. లిపి ఎక్కువగా కుడి నుండి ఎడమకు వ్రాయబడింది. పైన పేర్కొన్న వాటిలో ఏది సరైనది కాదు? జవాబు 3. లిపి ఎక్కువగా కుడి నుండి ఎడమకు వ్రాయబడింది. కొన్ని ముద్రికల్లో ఎడమ నుండి కుడికి వ్రాయబడింది.
సింధు లిపి లేదా హరప్పా లిపి అనేది సింధు లోయ నాగరికత విలసిల్లిన రోజులలో వాడబడిన కొన్ని చిహ్నాల సముదాయం. హరప్పా భాష సంస్కృతం అని పేర్కొన్నవారు ఆచార్య మధుసూదన మిశ్రా. హరప్పా భాష ప్రోటో ద్రావిడ భాష అని అభిప్రాయపడ్డవారు ఆచార్య మహాదేవన్. హరప్పా, మొహంజోదారో నగరాల్లోని వీధులు ఎలా నిర్మించారు? ప్రధాన వీధులు ఉత్తరం నుంచి దక్షిణానికి, ఉప వీధులు తూర్పు నుంచి పడమరకు. మొహంజోదారో, హరప్పా నగరాల్లోని రహదారులను ఏ పద్ధతిలో నిర్మించారు? గ్రిడ్ పద్ధతి. సింధు లోయ నాగరికతలో విశిష్టమైన లక్షణం ఇది. వస్తు మార్పిడి విధానం, స్థానిక రవాణా వ్యవస్థ, ఇటుకలతో కట్టిన భవనాలు, పరిపాలన వ్యవస్థ. జవాబు 3, ఇటుకలతో కట్టిన భవనాలు. హరప్పా నగరాల్లో సరాసరిన గృహాలు ఎన్ని అంతస్తులు కలిగి ఉండేవి? 2 అంతస్తులు. హరప్పా సంస్కృతి కాలములోని పరిపాలన వ్యవస్థ కేంద్రీకృత పరిపాలన వ్యవస్థ. హరప్పాలోని కోట కొలతలు 1400 అడుగులు ఇంటూ 600 అడుగుల కొలతలతో 40 అడుగుల ఎత్తును కలిగి ఉంది. స్నానపు గదులు, బావి చుట్టూ ఉండే కాలువలకు ఏ ఆకారంలో ఉండే ఇటుకలను హరప్పా ప్రజలు వాడారు? ఎల్ ఆకారంలో. మొహంజోదారోలోని నిర్మాణాల్లో ప్రధానమైన మహాస్నాన వాటిక పొడవు, వెడల్పు, లోతు. పొడవు, వెడల్పు 11.88 ఇంటూ 7.01 మీటర్లు, లోతు 2.4 మీటర్లు. మొహంజోదారోలో అతిపెద్ద నిర్మాణం ధాన్యాగారం. పొడవు, వెడల్పు 45.71 ఇంటూ 15.23 మీటర్లు. హరప్పాలోని కోటలో పురావస్తు శాస్త్రవేత్తలు ఎన్ని ధాన్యాగారాలు గుర్తించారు? 6 ధాన్యాగారాలు.
మొహంజోదారో నగరం ఎన్ని పొరలతో కూడి ఉంది? 9 పొరలతో. సింధు ప్రజల కంకాళాల శాస్త్రీయ పరిశోధన వల్ల సింధు ప్రజల్లో ఎన్ని జాతులు ఉండేవని తెలుస్తుంది? 4 జాతులు. అవి: 1 ప్రోటో ఆస్ట్రలాయిడ్స్, 2 మెడిటరేనియన్, 3 మంగోలాయిడ్స్, 4 ఆల్పైన్. రేపటి క్లాసులో రెండవ పార్ట్ చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching this video.